సాధారణంగా క్రికెటర్లకు కోట్లలో మ్యాచ్ ఫీజులు ఉంటాయి. మరి వారికి పెన్షన్లు ఉంటాయా అంటే దీనికి సమాధానం అవుననే చెప్పాలి. మరి దిగ్గజ భారత క్రికెటర్లకు ఎంత పెన్షన్ అందుతుంది? బీసీసీఐ పెన్షన్ల విషయంలో వేటిని ప్రామాణికంగా తీసుకుంటుంది అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి మ్యాచ్కు క్రికెటర్లు లక్షల్లో ఫీజులు తీసుకుంటారు. అటు ఐపీఎల్ కాంట్రాక్ట్, బీసీసీఐ వార్షిక కాంట్రాక్ట్ దక్కితే ఇక సంపాదన కోట్లలో ఉంటుంది. మరి అలాంటప్పుడు క్రికెటర్లకు పెన్షన్ వస్తుందా? ఇది ఇప్పుడు అందరిలో మెదులుతున్న ప్రశ్న. ఇప్పటి తరం క్రికెటర్లకు మాత్రమే కాదు, దిగ్గజ మాజీ క్రికెటర్లకు సైతం పెన్షన్ ఇస్తుంది బీసీసీఐ. ఈ లిస్టులో స్టార్ ప్లేయర్లు కూడా ఉన్నారు. వారెవరో ఇప్పుడు తెలుసుకుందాం. సచిన్ టెండూల్కర్, ఎంఎస్ ధోని, యువరాజ్ సింగ్, ఇర్ఫాన్ పఠాన్ లాంటి దిగ్గజ క్రికెటర్లు పెన్షన్ అందుకుంటున్నారు. క్రికెట్ గాడ్ గా పేరొందిన సచిన్ టెండూల్కర్ 2013 సెప్టెంబర్ 13న క్రికెట్ కు గుడ్ బై చెప్పేశాడు. అతడికి ప్రతి నెల బీసీసీఐ 70,000 పెన్షన్ ఇస్తుంది. ఇక భారత మాజీ కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోని కూడా బీసీసీఐ నుంచి నెలకు 70,000 రూపాయల పెన్షన్ అందుకుంటున్నాడు. యువరాజ్ సింగ్ కు ప్రతి నెల 60,000 పెన్షన్ వస్తుంది. ఇక సునీల్ గవాస్కర్ కి కూడా భారత క్రికెట్ బోర్డు నెలకు 70,000 రూపాయల పెన్షన్ అందిస్తోంది. భారత మాజీ పేసర్ ఇర్ఫాన్ పఠాన్ కు బీసీసీఐ ప్రతి నెల 60,000 రూపాయల పెన్షన్ అందిస్తోంది. అలాగే ఇక మాజీ ఆటగాడు వినోద్ కాంబ్లీకి బీసీసీఐ నెలకు 30,000 రూపాయలు అందిస్తోంది. అయితే బీసీసీఐ క్రికెటర్ల పెన్షన్ను వారు ఆడిన మ్యాచ్ల సంఖ్య, భారత్కి వాళ్ళు అందించిన ప్రదర్శన ఆధారంగా నిర్ణయిస్తారు. ఉదాహరణకు కనీసం 25 నుంచి 45 టెస్టు మ్యాచ్లు ఆడిన వారికి 60,000, 75 అంతకంటే ఎక్కువ టెస్టులు లేదా 50 కంటే ఎక్కువ టెస్టులు ఆడిన వారికి 70,000 రూపాయలు లభిస్తాయి. అలాగే భారత క్రికెట్కు అద్భుత విజయాలు అందించడంలో సహాయపడిన క్రికెటర్లకు 70,000 రూపాయలు పెన్షన్గా ఇస్తారు.